Book of Isaiah chapter fifty eight verse thirteen and fourteen. నా విశ్రాంతి దినమున వ్యాపారము చేయకుండా నాకు ప్రతిష్ఠితమైన దినమని నీవు ఊరుకుండిన యెడల, విశ్రాంతి దినమును మనోహరమైనదియు యెహోవాకు ప్రతిష్ఠిత దినమనియు ఘనమైనదనియు అనుకొని దాని ఘనముగా ఆచరించిన ఎడల, నీకు ఇష్టమైన పనులు చేయక వ్యాపారము చేయకయు లోక వార్తలు చెప్పుకొనకయు ఉండిన ఎడల నీవు యెహోవా యందు ఆనందించెదవు. దేశం యొక్క ఉన్నత స్థలముల మీద నేను నిన్ను ఎక్కించెదను. నీ తండ్రిని యాకోబు స్వాస్థ్యము నీ అనుభవంలో ఉంచెదను. యెహోవా సెలవిచ్చిన వాక్కు ఇదే. ఈరోజు అడుగుతున్నా, యెహోవా యందు ఆనందించే విషయంలో క్రీస్తు ప్రభువారు పునరుత్థానుడైన తర్వాత ఆదివారము దేవుని యొక్క సమయముగా మనందరికీ తెలుసు. మొదటి దినమున వారందరూ ఏం చేశారు? సమాజముగా కూడుకొండం ఆరంభించారు. ఈ సంవత్సరం అంతట్లో నిజముగా దేవుని సన్నిధిని, ఆదివారమును దేవుని సన్నిధిని, ప్రభు దినాన్ని నేను ఘనముగా సన్మానించానని వాళ్ళు చేతండి. ఘనముగా అంటే it's the top priority. నేను టాప్ ప్రయారిటీగా ఫీల్ అయ్యానని వాళ్ళు చేతండి. యాభై రెండు వారాల్లో యాభై రెండు అవుట్ ఆఫ్ యాభై రెండు వచ్చానని వాళ్ళు చేస్తాను. బా, దేవుడు నూరంతలు దీవించును గాక. చాలా కష్టం కదా, ఎందుకంటే ఎక్కడ లేని సమస్యలు ఎప్పుడు వస్తాయండి? సండే రోజు వస్తాయి. సాటర్డే రోజు ఎక్కడ లేని అనారోగ్యాలు వస్తాయి. సాటర్డే రోజున ఎక్కడ లేని బంధువులు వస్తారు. సాటర్డే రోజు ఎక్కడ లేని నిరాశ వస్తుంది, ఎక్కడ లేని నిస్పృహ వస్తుంది. అన్ని దాడులు ఏ రోజు పడతాయి? సండే రోజే పడతాయి.